Welcome to our channel. ఈరోజు మనం మీ indianhistory మధ్యయుగ భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని విజయనగర సామ్రాజ్యం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, హరిహర మరియు బుక్కరాయలు అనే ఇద్దరు సోదరులు ఏ రాజ్యాన్ని స్థాపించారు? ఆన్సర్ is a Vijayanagara సామ్రాజ్యాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, అమర నాయక వ్యవస్థ ఏ భారతీయ సామ్రాజ్యం యొక్క ప్రధాన రాజకీయ ఆవిష్కరణ? ఆన్సర్ is B Vijayanagara సామ్రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్య పాలకులలో ఆంధ్ర భోజుడుగా ప్రసిద్ధి చెందినవారు ఎవరు? Answer B Srikrishna Devarayalu. Next question, Vijayanagara సామ్రాజ్య పతనానికి కారణమైన యుద్ధం ఏది? ఆన్సర్ సి తల్లికోట యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగరాన్ని ఏ నది ఒడ్డున నిర్మించారు? Answer C Tungabhadra. Next question, Vijayanagara సామ్రాజ్యాన్ని ఏ స్వామి ఆశీస్సులతో నిర్మించారు? Answer is B Vidyaranya Swami. Next question, Vijayanagara సామ్రాజ్యం ఎన్ని సంవత్సరాలు వర్ధిల్లింది? Answer is B three hundred years, మూడు వందల సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాలు సరైన క్రమంలో. ఈ యొక్క విజయనగర సామ్రాజ్యాన్ని నాలుగు రాజవంశాలు పరిపాలించాయి. అందులో ఆన్సర్ is B సంగమ వంశం, తర్వాత సాళువ వంశం, తులువ వంశం, అరవీటి వంశం. ఇది ఈ యొక్క నాలుగు రాజవంశాలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించాయి. నెక్స్ట్ క్వశ్చన్, తుంగభద్ర నదికి ఉత్తరాన స్థాపించిన సామ్రాజ్యం? ఆన్సర్ is B Bahmani సామ్రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, బహమనీ సామ్రాజ్యానికి రాజధాని ఏది? Answer is B Gulbarga.
నెక్స్ట్ క్వశ్చన్, బహమనీ సామ్రాజ్యం ఎన్ని చిన్న రాజ్యాలుగా విడిపోయింది? ఆన్సర్ సి ఐదు చిన్న రాజ్యాలుగా విడిపోయింది. అవి ఏంటంటే బీరార్, అహ్మద్నగర్, గోల్కొండ, బీజాపూర్, బీదర్. ఈ యొక్క ఐదు రాజ్యాలుగా విడిపోయింది బహమనీ సామ్రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, బహమనీ సామ్రాజ్యాన్ని ఏ ప్రాంతం నుంచి వచ్చిన యోధులు పరిపాలించారు? ఆన్సర్ ఏ ఇరాన్, అరేబియా దేశం నుంచి. బహమనీ సామ్రాజ్యాన్ని ఇరాన్, అరేబియా ప్రాంతం నుంచి వచ్చిన యోధులు పరిపాలించారు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, match the following. Answer is C. Fourteen twenty Niccolo Con de Conti fourteen twenty. So ఇతను ఇటలీ దేశానికి చెందినవారు, మొదటి దేవరాయ కాలానికి చెందినవారు. సో మొదటి దేవరాయలు పరిపాలన కాలంలో ఈయన సందర్శించారు విజయనగర సామ్రాజ్యాన్ని. అలాగే fourteen forty three Abdul Razzaq. So ఇతను పర్షియా దేశానికి చెందినవారు. ఈయన రెండవ దేవరాయలు కాలంలో ఈయన విజయనగరాన్ని సందర్శించారు. అలాగే ఫిఫ్టీన్ ట్వంటీ డోమింగ్ పేయిజ్, ఈయన పోర్చుగల్ దేశానికి చెందినవారు. ఈయన శ్రీకృష్ణదేవరాయలు పరిపాలనా కాలంలో విజయనగరాన్ని సందర్శించారు. అలాగే ఫిఫ్టీన్ థర్టీ సెవెన్ న్యూనిజ్, ఈయన అచ్యుత రాయలు, ఈయన న్యూనిజ్ పోర్చుగీస్ దేశానికి చెందినవారు. ఈయన అచ్యుతరాయలు కాలంలో విజయనగరాన్ని సందర్శించారు. సో నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర నిర్మాణంలో విజయనగర నిర్మాణంలో కలిసి ఉన్న ఆలయం ఏది? Answer C A and B, Virupaksha ఆలయం, పంపాదేవి ఆలయం, ఈ రెండు కూడా. నెక్స్ట్ క్వశ్చన్, అబ్దుల్ రజాక్ విజయనగరం ఎన్ని వలయాలలో ఉందని రాశారు? ఆన్సర్ డి ఏడు వలయాలలో ఉందని రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, డోమింగ్ పేజ్కి సంబంధించి సరికానిది? ఆన్సర్ డి, ఇది సరైనది కాదు. ఈ నగరం నాలుగు వలయాల్లో ఉందని తెలిపారు. ఇది సరైనది కాదు. సరైనవి ఏంటంటే విజయనగరం శత్రు దుర్భేద్యమైన కోటలు కలిగి ఉందని రాశారు. కోట లోపల అందమైన భవనాలు ఉన్నాయని తెలిపారు. సాయంత్ర సమయాలలో వీధుల వెంబడి సంతలు నిర్వహించేవారని తెలిపారు. ఇవన్నీ కూడా డోమింగ్ పేజ్కి సంబంధించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. విజయనగర నిర్మాణం. Match the following. Answer is C, answer is B. ఒకటవ భాగం అనేది ఆలయాలకు సంబంధించింది. అలాగే రెండవ భాగం అనేది పంట పొలాలకు సంబంధించింది. అలాగే మూడవ భాగం అనేది రాజభవనాలు. నాలుగవ భాగం అనేది సామాన్యుల నివాసాలు. ఈ విధంగా నాలుగు భాగాలు నిర్మాణం విజయనగర సామ్రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర రాజులు మేలు రకం గుర్రాలను ఎక్కడి నుండి ఎగుమతి చేసుకునేవారు? Answer D, A and B, Arabia, Iran దేశం నుంచి విజయనగర రాజులు మేలు రకం గుర్రాలను అరేబియా, ఇరాన్ దేశం నుంచి దిగుమతి చేసుకునేవారు. ఎగుమతి కాదు, దిగుమతి. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది, దిగుమతి చేసుకునేవారు. నెక్స్ట్ క్వశ్చన్, ముస్లిం పోరాట యోధులను సైన్యంలో నిర్మించిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ బి, రెండవ దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సైన్యంలో తుపాకులు, ఫిరంగులను ప్రవేశపెట్టిన వారు ఎవరు? ఆన్సర్ బి, రెండవ దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణ దేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించిన వారు ఎవరు? Answer D, Doming Paes. Next question, Srikrishna దేవరాయల కాలంలో ఉన్న అశ్వదళం? Answer A, thirty five thousand. Next question, Vijayanagara సామ్రాజ్యానికి సంబంధించి సరికానిది? ఆన్సర్ డి, సైనిక దళపతులు, సైనిక దళాధిపతులు పన్ను రూపంలో వచ్చిన ఆదాయం మొత్తాన్ని తమ సొంత అవసరాలకు వాడుకునేవారు. ఇది సరైనది కాదు. సరైన అంశాలు ఏంటంటే ప్రభువు వర్గం నుంచి సైనిక దళ అధికారులను నియమించేవారు. గ్రామాలలో లక్షల కొద్దీ బంగారు నాణాలు వసూలు చేసేవారు. అలాగే సైనిక దళాధిపతులు సైన్యం ఆధారంగా బంగారు నాణాలు వసూలు చేసేవారు. ఇవన్నీ కూడా విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, అమరం అంటే ఏమిటి? అమరం. సో అమరం అంటే ఆన్సర్ సి ఒక రెవెన్యూ ప్రాంతాన్ని అమరం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అమర నాయకులు అధికంగా ఏ భాషను మాట్లాడేవారు? ఆన్సర్ డి తెలుగు మాట్లాడేవారు, తెలుగు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ పైవన్నీ సరైనవే. విజయనగరం సైన్యంలో తెలుగు మాట్లాడేవారు అధికంగా ఉండేవారు. అమర నాయకులు చెరువులు, కాలువలు నిర్మించారు. అలాగే నేటి ఆంధ్ర, తమిళనాడులో స్థిరపడ్డారు వీళ్ళు. నాయకులు పెద్ద మొత్తంలో భూమిని సేద్యంలోకి తెచ్చారు. ఇవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, తిరుమలకు మూడు వందల బంగారు నాణాలను దానం చేసిన వారు ఎవరు? ఆన్సర్ ఏ తిమ్మయ్య దండనాయకుడు. ఈయన మూడు వందల బంగారు నాణాలను తిరుమలకు దానం చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర రాజులు ప్రధానంగా ఎవరితో వ్యాపారం చేసేవారు? ఆన్సర్ డి పైవన్నీ. అరబ్బులు, యూదులు, ఆర్మేనియా వీళ్ళతో విజయనగర రాజులు ప్రధానంగా వ్యాపారం చేసేవారు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర రాజుల ప్రధాన ఎగుమతులు ఏవి? ఆన్సర్ డి పైవన్నీ. సుగంధ ద్రవ్యాలు, వస్త్రాలు, చేతి వృత్తుల ఉత్పత్తులు ఇవన్నీ కూడా ఎగుమతులు చేసేవారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలం? Answer is A fifteen hundred nine to fifteen hundred twenty nine. ఇతని పరిపాలనా కాలం శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలం. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర రాజైన శ్రీకృష్ణదేవరాయలు ఎవరికి వ్యతిరేకంగా సైన్యాన్ని నడిపారు? ఆన్సర్ is C Bahmani గజపతులు. వీరికి వ్యతిరేకంగా సైన్యాన్ని నడిపారు శ్రీకృష్ణదేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు ఏ ప్రాంతపు రేవు పట్టణాలపై నియంత్రణ సాధించారు? ఆన్సర్ డి దక్షిణ ప్రాంతం, కృష్ణానది ప్రాంతం ఆధిపత్యం సాధించారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు ఎవరితో స్నేహ సంబంధాలు కలిగి ఉండేవారు? ఆన్సర్ సి పోర్చుగీస్ వారితో స్నేహ సంబంధాలు కలిగి ఉండేవారు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి సరికానిది? ఆన్సర్ is three, రాజు విజయదశమి రోజున నాయకులకు కానుకలు ఇచ్చేవారు. ఇది సరైనది కాదు. ప్రతి సంవత్సరం విజయదశమి రోజున పెద్ద పండుగ జరిగేది. విజయదశమి రోజున సైనిక కవాతు నిర్వహించేవారు. అలాగే శ్రీకృష్ణదేవరాయలు తన సామ్రాజ్యంలోని దేవాలయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించేవారు. ఇవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు ఏ దేవాలయాలకు విరివిగా దానాలు చేసేవారు? ఆన్సర్ డి పైవన్నీ. తిరుపతి, శ్రీశైలం, అహోబిలం. నెక్స్ట్ క్వశ్చన్, దేవాలయాల ముందున్న గోవుల గోపురాలను దేవాలయాల ముందున్న గోపురాలను ఏమంటారు? ఆన్సర్ సి రాయి గోపురం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆండాళ్ ఏ భాషకు చెందిన భక్త కవయిత్రి? ఆన్సర్ ఏ తమిళం. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు రాసిన గ్రంథం ఏది? Answer B Amuktamalyada. So ఈ యొక్క గ్రంథంతో పాటు శ్రీకృష్ణదేవరాయలు జాంబవతి పరిణయం, ఉషా పరిణయం అనే గ్రంథాలను కూడా రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, అష్ట దిగ్గజాలు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? ఆన్సర్ బి శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో ఉండేవారు. నెక్స్ట్ క్వశ్చన్, అష్ట దిగ్గజాలలో లేనివారు ఎవరు? ఆన్సర్ ఏ తిక్కన, అష్ట దిగ్గజాలలో లేనివారు. నెక్స్ట్ క్వశ్చన్, రాక్షసి తంగడి యుద్ధంలో ఎంతమంది దక్కన్ సుల్తాన్లు పాల్గొన్నారు? ఆన్సర్ డి ఐదు, ఐదుగురు పాల్గొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, రాక్షసి తంగడి యుద్ధం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ డి ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్లో జరిగింది. ఇది January twenty third January twenty third fifteen sixty ఫైవ్లో జరిగింది ఈ యొక్క యుద్ధం. దీన్నే తల్లికోట యుద్ధం అని కూడా అంటారు.
తల్లికోట యుద్ధంలో ఓడిపోయిన విజయనగర రాజు ఎవరు? Answer A Aliya Ramarayalu. Next question, fifteen sixty five Talikota యుద్ధం తర్వాత వారి రాజధాని ఏది? Answer D Chandragiri. Next question, Madhura Vijayam అనే గ్రంథాన్ని వ్రాసినది ఎవరు? Answer C Gangadevi. Next question, Vijayanagara సామ్రాజ్యాన్ని ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ ఏ థర్టీన్ థర్టీ సిక్స్లో స్థాపించారు, తుంగభద్ర నదీ తీరంలో. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యయుగ భారతదేశ చరిత్రలో ప్రపంచంలో రెండవ పెద్ద నగరం ఏది? Answer A Hampi, Hampi Vizianagaram. Next question, విజయనగరంలో ఉన్న ప్రముఖ దేవాలయాలు? ఆన్సర్ సి విఠలాలయం, హజర రామాలయం, ఈ రెండు కూడా. నెక్స్ట్ క్వశ్చన్, సంగమ వంశంలో గొప్ప రాజు ఎవరు? ఆన్సర్ ఏ రెండవ దేవరాయలు. చివరిగా అబ్దుల్ రజాక్ ఎవరి కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించారు? ఆన్సర్ బి రెండవ దేవరాయల కాలంలో. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ యొక్క విజయనగర సామ్రాజ్యం మీద compulsory one or two questions వస్తున్నాయి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.